శ్వేత ద్వారా రాజ్ బిడ్డకు తల్లి ఎవరో తెలుసుకున్న కావ్య. ఇంతకు ఏం జరిగింది? అసలు శ్వేత ద్వారా రాజ్ బిడ్డకు తల్లి ఎవరో కావ్య ఎలా తెలుసుకుంది? తెలుసుకున్న తర్వాత కావ్య ఎటువంటి నిర్ణయం తీసుకుంది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా కావ్య పుట్టుమచ్చ కోసం వెతికినా గానీ రాజ్ నడుం మీద పుట్టుమచ్చ లేకపోవడంతో నిజంగా ఈయనకి పుట్టుమచ్చ లేదు అంటే ఆ బాబు ఈయన బాబు కాదా అంటూ కావ్య అనుకుని పడుకునే లోపే రాజ్ అయితే పుట్టుమచ్చ లేకపోయినా వాడు నా బిడ్డే అని చెప్పి షాక్ ఇచ్చేసరికి కావ్య అయితే ఆలోచనలో పడుతుంది. ఏంటిది ఈయనకి నా మనసులో మాట కూడా తెలిసిపోయింది. పుట్టుమచ్చ ఉంటే ఆ బిడ్డ ఈయన బిడ్డ అనుకున్నాను, కాకపోయినా నా బిడ్డే అని ఈయన చెప్తున్నారు. అంటే నిజంగా ఈయన చెప్తున్నట్టు ఆ బిడ్డ ఈయన బిడ్డేనా అని చెప్పి కావ్య అనుకుంటూ, చిచ్చి నా భర్త తప్పు చేసే మనిషి కాదు, ఎదుటి వాళ్ళు తప్పు చేస్తేనే తట్టుకోలేని నా భర్త తప్పు చేస్తారంటే నేను ఒప్పుకోను అని చెప్పి ఇంకా కావ్య అయితే నిద్రపోతుంది. మరుసటి రోజు ఉదయాన్నే కళ్యాణ్ ఆఫీస్కి వెళ్తూ పవర్ ఆఫ్ పటాన్ని కళ్యాణ్ పేరు మీద రాస్తానని రాజ్ చెప్పేసరికి సుభాష్ అయితే వద్దు రాజ్, అయినా కళ్యాణ్ అలాంటి వాటికి దూరంగా ఉంటాడు, ఏ కళ్యాణ్ అని చెప్పాను కానీ కరెక్ట్గా చెప్పావు పెద్దనాన్న, అయినా నేను కేవలం రాజన్నయ్య వచ్చేంత వరకు మాత్రమే ఆఫీస్కి వెళ్తానన్నాను, అది ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా మాత్రమే, అంతే తప్ప ఎండి సీట్లో నేను కూర్చోను, పవర్ ఆఫ్ పటార్ని చెక్ పవర్ నాకు వద్దన్నయ్య, అదన్నీ నువ్వే చూసుకో, నేను కేవలం ఆఫీసు ఏ ప్రాబ్లం లేకుండా చూసుకుంటాను మాత్రమే అని చెప్పాను కానీ అది కాదు కళ్యాణ్ అని చెప్పనేసరికి నా మాట కాదనొద్దన్నయ్య, నీ మాట కాదనకుండా నేను ఎలా ఆఫీస్కి వెళ్తున్నానో నువ్వు కూడా నా మాట కాదనొద్దు అంటూ ఇంకా కళ్యాణ్ అయితే వెళ్ళిపోతాడు. ఛా, ఇలా జరిగిందేంటి, ఆ చెక్ పవర్ ఏదో వస్తుంటే ఏదో రకంగా చెక్ మీద సంతకాలు చేసి డబ్బులు డ్రా చేసి ఆ సేటుకి ఇవ్వాల్సిన డబ్బులు ఇచ్చేసేదాన్ని కదా అని చెప్పి ఇంకా అనామిక అయితే అనుకుంటుంది. ఇటు రుద్రాని కూడా ఏంటిది కళ్యాణ్ చేజేతులారా అదృష్టాన్ని పోగొట్టుకున్నాడు, వాడుంటే ఏదో రకంగా చెక్ల మీద సంతకాలు చేయించేసి నేను ఆ చెక్కును డ్రా చేసుకుంటే సొమ్ము చేసుకునేదాన్ని కదా అని చెప్పి రుద్రాని అయితే అనుకుంటూ ఉంటుంది. ఏంటి మీరిద్దరూ అనుకున్న ప్లాన్ వర్కౌట్ కాలేదని ఆలోచిస్తున్నారా అంటూ ఇంకా స్వప్న అనేసరికి మేమనుకున్న ప్లాన్ ఏంటి, మేమేమనుకున్నాము అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతారు. బాగా ఆలోచించావు కళ్యాణ్, నీకు చెక్ పవర్ మీద నీకు అధికారం లేకపోయినా, నీకు దాని మీద ఇష్టం లేకపోయినా కొంతమంది స్వార్థపరులు ఖచ్చితంగా దాన్ని అడ్డం పెట్టుకుని నీకు ద్రోహం చేసే పని చేసేవారు అని చెప్పి ఇంకా స్వప్న అయితే మనసులో అనుకుంటుంది. కావ్య ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకిక్కడ శ్వేత కూడా రాజు ఆ బిడ్డను ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు, నిజంగా రాజు తప్పు చేసేవాడా, తప్పు చేస్తే నన్ను అడ్డం పెట్టుకుని కావ్యకు విడాకులు ఇవ్వడు, తను తప్పు చేస్తే నిజంగానే ఆ బిడ్డని తీసుకెళ్లి నా బిడ్డ నా భార్య అని చెప్పేవాడు కదా, అలా చెప్పకుండా ముందు నుంచి నాతో నాటకమాడి కావ్యకు విడాకులు ఇవ్వాలనుకున్న రాజు సడన్గా పెళ్లి రోజునాడు బిడ్డను తీసుకుని ఇంటికి వెళ్ళడం ఏంటి, అసలు ఏం జరిగింది అని ఆలోచిస్తూ ఇంకా అడుగులు అడుగు వేసుకుంటూ ఇంకా అలా హాల్లో నడుస్తూ ఉండగా కింద వాటర్ పడిందన్న విషయం చూసుకోకుండా వాటర్ మీద పడి కాలు జారైతే ముందుకు పడిపోతుంది. అలా పడిపోవడంతో తలకైతే గాయమవుతుంది. ఇంకా అలా బ్లడ్ అది వచ్చేసరికి ఏం చేయాలో అర్థం కాక ఇంకా పక్కింటి ఆవిడ అప్పుడే అక్కడికైతే వచ్చేసరికి ఏమైందమ్మా, ఏం జరిగింది, పైగా తలకు రక్తం కూడా వస్తుంది, నడమ్మా హాస్పిటల్కి వెళ్దాం అనగానే పర్వాలేదు ఆంటీ, పసుపు పెడితే తగ్గిపోతుందిలే అని చెప్పాను. కానీ ఇప్పుడు అలాంటివేమీ పని చేయడం లేదమ్మా, పద హాస్పిటల్కి వెళ్దాం అని చెప్పి పక్కింటి ఆంటీ అయితే శ్వేతను హాస్పిటల్కి తీసుకువెళ్తుంది. ఇంకా అలా హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్తో కట్టు కట్టించుకుని, నువ్వు ఇక్కడే కూర్చో అమ్మా, మాకు తెలిసిన వాళ్ళు ఆ పక్క వార్డులో కనిపించారు, నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి పలకరించేసి వస్తాను, అప్పుడు ఇద్దరం కలిసి ఇంటికి వెళ్ళిపోవచ్చు అని చెప్పి శ్వేతతో చెప్పైతే ఆవిడ పక్కే వేరే వార్డుకి వెళ్తుంది. ఇంకా శ్వేత అయితే బయటే కూర్చుని ఉంటుంది. ఇంకా పక్కనే ఉన్న ఒక పేషెంట్ డోర్ ఓపెన్ అయ్యి క్లోజ్ అయ్యేసరికి ఇంకా పేషెంట్ అయితే శ్వేతను చూస్తుంది. ఇంకా అలా చూసేసరికి పిలిచేసరికి డోర్ క్లోజ్ అవ్వడంతో పక్కనే ఉన్న నర్సు బయట ఉన్న ఆ ఎల్లో కలర్ శారీ అమ్మాయిని కొంచెం లోపలికి పిలుస్తారనగాని సరే మేడం అని నర్సు అయితే బయటకు వస్తుంది. మేడం మిమ్మల్ని లోపల ఉన్న మేడం పిలుస్తున్నారు అని చెప్పనేసరికి నన్ను ఇక్కడ ఎవరు పిలుస్తారని చెప్పాను కానీ ఏమో మేడం మిమ్మల్నే పిలవమని చెప్పారు అని చెప్పనేసరికి సరే అని శ్వేత లోపలికి వెళ్తుంది. ఒక్కసారిగా చూసి షాక్ అయిపోతుంది. ఏంటి స్వాతి నువ్వేంటి ఇక్కడున్నావు, అదేంటి హాస్పిటల్లో ఈ పొజిషన్లో ఉన్నావు, ఏమైపోయావే, ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయావు, నీకోసమే నేను ఎంతో ప్రయత్నించాను అని చెప్పనేసరికి అది అది అని చెప్పాను కానీ ఏం జరిగిందే అని చెప్పాను కానీ కళ్ళంట నీళ్ళు తెచ్చుకుంటుంది. నేను అప్పట్లో ఒక అతన్ని ప్రేమించాను, నీకు గుర్తుందా అని చెప్పాను కానీ అవును కిరణ్ని ప్రేమించావు కదా అని చెప్పాను కానీ నేను ఆ కిరణ్నే పెళ్లి చేసుకున్నాను. మా పెళ్లి చేసింది ఎవరో తెలుసా, రాజు గుర్తున్నాడా నీకని చెప్పాను కానీ రాజు నాకెందుకు గుర్తులేదు, స్వరాజే కదా అని చెప్పాను కానీ అవును అని చెప్పనేసరికి రాజ్ మీ పెళ్లి చేశాడా అని చెప్పాను కానీ అవును మా పెళ్లి దగ్గరుండి చేశాడు, కానీ పెళ్ళయిన తర్వాత కానీ వాడి బుద్ధి బయటపడలేదు, నన్ను ఎంతగానో టార్చర్ పెట్టాడు, ప్రతి క్షణం కూడా నాకు నరకయాతన చూపించాడు, వాడు ఏం చేశాడో ఏమైందో నాకు తెలీదు, ఏయో మెడిసిన్స్ అవి ఏయో తీసుకొచ్చిస్తే నేను అవి వేసుకునేదాన్ని, ఎందుకో ఏంటో నాకు అర్థం కాలేదు, తర్వాత తర్వాత అర్థమైంది నా ఆరోగ్యం పూర్తిగా క్షీణించిందని. ఆ క్షణంలోనే నేను ప్రెగ్నెంట్ అవ్వడం, నాకు ఒక బాబు కూడా పుట్టడం జరిగింది అని చెప్పాను. కానీ ఇప్పుడు నువ్వు హాస్పిటల్లో ఎందుకున్నావే అని చెప్పనేసరికి నా ఆరోగ్యం పూర్తిగా క్షీణించిందే, ఇంకా నేను ఎన్ని రోజులు బ్రతుకుతానో తెలీదు అని చెప్పాను. కానీ మరి కిరణ్ ఏడి అని చెప్పనేసరికి కిరణ్ నన్ను ఎప్పుడో వదిలేసి వెళ్ళిపోయాడు అని చెప్పాను. కానీ మరి మీ అమ్మ నాన్న కూడా లేరు కదే, మరి ఇప్పుడు నిన్ను ఎవరు చూసుకుంటున్నారు అని చెప్పాను. కానీ రాజే చూసుకుంటున్నాడని చెప్పాను. కానీ రాజు నిన్ను చూసుకోవడం ఏంటని చెప్పనేసరికి నిజంగా రాజ్ చాలా గొప్పవాడే, ఒక చెల్లెల్ని చూసుకున్నట్టుగానే రాజ్ నన్ను చూసుకుంటున్నాడు. నాకు కావాల్సిన ట్రీట్మెంట్కి మొత్తం ఖర్చు మొత్తం రాజే చూసుకుంటున్నాడు అని చెప్పనేసరికి, మరి నీ బాబు అని చెప్పనగానే రాజ్ దగ్గరే ఉన్నాడు అని చెప్పనగానే, అంటే రాజ్ దగ్గర పెరుగుతున్న కొడుకు నీ బిడ్డ అని చెప్పనేసరికి అవును అని చెప్పనేసరికి, ఒకసారి నీ కొడుకు ఫోటో చూపించగలవా అనగానే ఇంకా పక్కనే తన ఫోన్లో ఉన్న ఫోటోనైతే చూపిస్తుంది స్వాతి. ఒక్కసారిగా చూసి శ్వేత షాక్ అయిపోతుంది. సరే నేను ఇప్పుడే వస్తానుండని చెప్పి ఇంకా బయటకు వెళ్ళైతే వెంటనే కావ్యకు ఫోన్ చేస్తుంది. కావ్య అప్పటికే బాబు గురించి ఆలోచిస్తూ ఇంకా బాబును ఒళ్ళో వేసుకుని ఉగ్గు అది పట్టిస్తూ ఉంటుంది. ఇంక ఈలోపు శ్వేత ఫోన్ చేయడంతో ఏంటి కొత్త నెంబర్లా ఉందే అని చూసి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో కావ్య, నేను శ్వేతనని చెప్పనగానే చెప్పండి అని చెప్పనేసరికి, నువ్వు అర్జెంటుగా బయలుదేరి పలానా హాస్పిటల్కి రా అని చెప్పనగానే, ఎందుకు దేనికోసం అని చెప్పనేసరికి, నువ్వు వస్తే నువ్వు వెతుకుతున్న ప్రశ్నలకు సమాధానాలు దొరుకుతాయి, ఎందుకో ఏంటో నన్ను అడగొద్దు, నువ్వు ఇక్కడికి వస్తే అన్ని వివరాలు నీకు తెలుస్తాయి, నువ్వు అర్జెంటుగా బయలుదేరి ఇక్కడికి రా, ఎవరికీ చెప్పొద్దు, నువ్వు ఒక్కదానివే రా అని చెప్పనేసరికి సరే అని ఇంకా గబగబా బాబునైతే ఉగ్గు పట్టించి సరే చూసుకోండి నేను ఇప్పుడే వస్తానంటూ ఇంకా కావ్య అయితే బయలుదేరిపోతుంది. ఎందుకో ఏంటో రాజు కూడా చెప్పదు, రాజు కూడా పెద్దగా పట్టించుకోడు. ఇంకా కావ్య వెళ్ళి ఏ హాస్పిటల్కి అయితే చెప్పిందో హాస్పిటల్కి వెళ్తుంది. శ్వేతకు ఫోన్ చేయడంతో శ్వేత బయటకు వచ్చి ఇక్కడున్నాను కావ్య అని చెప్పాను కానీ ఏంటి అర్జెంటుగా రమ్మన్నారు దేనికోసం అనగానే రా అని చెప్పి ఇంకా వెంటనే స్వాతి దగ్గరికి అయితే తీసుకువెళ్తుంది. ఈ అమ్మాయి ఎవరో నీకు తెలుసా స్వాతి అని చెప్పనేసరికి తెలీదే అని చెప్పాను కానీ ఇప్పటి వరకు నువ్వు ఎవరు గొప్ప వ్యక్తి గొప్ప మనసున్న వ్యక్తి అని చెప్పావు కదా, ఆ రాజ్ భార్య కావ్య అని చెప్పనేసరికి అవునా అని చెప్పి బెడ్ మీదే ఉండి నమస్కారం చేస్తుంది. ఎవరు శ్వేత గారు ఈ అమ్మాయి అని చెప్పాను కానీ నువ్వు ఏ బిడ్డనైతే నీ కన్న బిడ్డలా చూసుకుంటున్నావో, రాజు ఏ బిడ్డనైతే తీసుకొచ్చి నా కన్న బిడ్డ అని చెప్పాడో ఆ బిడ్డకు తల్లి అని చెప్పనేసరికి ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. అంటే మీ పేరు వెన్నెల అని చెప్పాను కానీ కాదు, నా పేరు స్వాతి అని చెప్పనేసరికి మరి వెన్నెల అని చెప్పాను అనగానే ఏమో పేరు మార్చి చెప్పుండొచ్చు అని చెప్పాను కానీ ఆ అబ్బాయి మీ అబ్బాయి అని మీరు ఎలా చెప్పగలుగుతున్నారు, నువ్వు ఎలా తెలుసుకున్నారు శ్వేత గారు అని చెప్పనేసరికి ఫోటో చూపించవే అని చెప్పాను కానీ ఫోటో అయితే చూపిస్తుంది. ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. మరి మీ బిడ్డను ఆయన బిడ్డగా ఆయన రక్తంగా ఇంటికెందుకు తీసుకొచ్చారు నాకు అర్థం కాలేదు అని చెప్పనేసరికి రాజన్నయ్య చాలా గొప్ప మనసు, నాకు ఎవరూ వెనక ముందు లేరని నన్ను ఆదరించి ప్రేమించిన అబ్బాయినే నాకు ఇచ్చి పెళ్లి చేశారు. నేను పెళ్లి చేసుకున్న తర్వాత వాడు నన్ను ఎంతగానో టార్చర్ పెట్టాడు. ఏయో మెడిసిన్స్ ఇస్తే ఆ మెడిసిన్స్ వేసేసుకున్నాను. దానివల్ల నా ఆరోగ్యం మొత్తం క్షీణించింది. ఆ విషయం తెలుసుకున్న రాజు ఆ కిరణ్ నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు. ఆ క్షణం నుంచి కూడా రాజే నన్ను సొంత చెల్లిలా భావించి అప్పటి నుంచి చూసుకుంటున్నాడు. ఇప్పుడు నాకు ట్రీట్మెంట్ కూడా తనే చేయిస్తున్నాడు. ఇప్పుడు నా ఆరోగ్యం పూర్తిగా క్షీణించింది. నేను ఎన్ని రోజులు బ్రతుకుంటానో కూడా తెలీదు. వెనక ముందు ఎవరూ లేని నాకు అన్నీ తానే అయినా రాజన్నయ్యే ఆ బిడ్డను నా బిడ్డగా చూసుకుంటానని ఇంటికి తీసుకొచ్చాడు. ఇంట్లో ఎన్నో ప్రాబ్లమ్స్ అవుతాయని కూడా చెప్పాను. లేదమ్మా, నా చెల్లెలు కొడుకునైతే నేను ఇలానే వదిలేస్తానా, నిన్ను నా సొంత చెల్లెల్లాగే భావించాను అని చెప్పి బిడ్డ తన దగ్గర ఉందని చెప్పి ఇంకా రాజ్ గురించి స్వాతి చెప్పడంతో ఒక్కసారిగా కావ్య అయితే ఎంతగానో షాక్ అయిపోతుంది. నిజమా, నిజంగా నా భర్త తప్పు చేయలేదన్నమాట అని ఎంతగానో సంతోషపడుతూ పక్కనే ఉన్న శ్వేతనైతే గట్టిగా హత్తుకుని ఏడ్చేస్తూ ఉంటుంది. కూల్ డౌన్ కావ్య, నువ్వు ఈ నిజం కోసం ఎన్ని రోజుల నుంచో ఎదురు చూస్తున్నావని నాకు తెలుసు, అందుకనే నాకు తెలియగానే వెంటనే నీకు ఫోన్ చేశాను అని చెప్పి శ్వేత చెప్పడంతో ఎంతగానే సంతోషపడిపోతుంది కావ్య. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో కావ్య ఈ నిజాన్ని తెలుసుకుని అందరి ముందు నిజాన్ని బయట పెడుతుందో, లేక పూర్తిగా రాజు తండ్రిగా మారినట్టు కావ్య కూడా బిడ్డకు తల్లిగా మారుతుందో రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.